వినాయక చవితి ఉత్సవాలకు విశాఖ సిద్ధమైంది. పూజా సామాగ్రి కొనేందుకు మార్కెట్లు కిక్కిరిసిపోయాయి. పువ్వులు, పండ్లు, డెకరేషన్ ఐటమ్స్తో మార్కెట్లన్నీ సందడి నెలకొంది. రేట్లు కాస్త ఎక్కువైనప్పటికీ వినాయకుడి ముందు తమకేమీ ఎక్కువ కాదని భక్తులు అంటున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అనురాధ అందిస్తారు.
వినాయక చవితి పండుగని పురస్కరించుకొని పూజా ద్రవ్యాలు కొనుగోలుతో visakhapatnamలో మార్కెట్లన్నీ కూడా రద్దీగా మారాయి. ఎక్కడికక్కడ పూజా ద్రవ్యాల్ని కొనుగోలు చేస్తున్న పరిస్థితుల్లో మొత్తం visakhapatnam అంతా కూడా వినాయక చవితి ఫెస్టివల్ మూడ్లోకి వెళ్ళిపోయిందనే చెప్పాలి. ప్రస్తుతం నేను విశాఖ MVP colony దగ్గర ఉన్నాను. ఇక్కడ మార్కెట్లో అందరూ కూడా ఆల్రెడీ వినాయకుడు ప్రతిమల్ని పర్చేస్ చేస్తున్నారు. అలాగే ఫెస్టివల్ కోసం అన్ని కూడా పూజా ద్రవ్యాలన్నీ కూడా కొనుక్కుంటూ ఉన్నారు. పర్యావరణం కోసం మట్టి వినాయకుడినే వాడాలని చెప్తూ ఉన్నారు కదా. ఇక్కడ అన్ని చాలా మట్టి వినాయకుడు బొమ్మలు ఉన్నాయి.
అందుకే మేము మట్టి తీసుకున్నాం.
అలాగే పూజా ద్రవ్యాలు కొంటున్నారు. కాస్ట్ అది ఎలా ఉంది సరే
టూ మచ్ కాస్ట్ చెప్తున్నారండి. చిన్న బొమ్మ కూడా 100 రూపాయలు, 150, 200 చెప్తున్నారు. మరి దాన్ని బట్టి బేరం ఆడుకుంటూ తీసుకోవాలి, లేకపోతే నచ్చి తీసుకోవాలి, అది వెళ్ళిపోవడం.
సార్? అంటే ఈసారి ఎక్కువగా కూడా అంటే మనము ఈ మధ్య కాలంలో మట్టి గణపతులనే పూజించాలి, ఎందుకంటే వాటర్ పొల్యూషన్ జరుగుతుంది. ఇవన్నీ కూడా పెట్టేటప్పుడు ఏదైనా కెమికల్స్ కలిపిన స్టాచ్యూస్ వాడకూడదని చెప్తున్నారు కదా. సో మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు కలుషితం అంటే ఎవరికైనా ఇదే కదండి. సాధ్యమైనంతవరకు అందరూ మట్టి బొమ్మలు వాడితే పర్యావరణ పరిరక్షణగా బాగుంటుంది. ఎవరి అభిప్రాయాలు మార్చలేం కదా మనం. ఒక్కొక్క అభిప్రాయం.
ఇది ఇక్కడ చూడొచ్చు మనం మార్కెట్స్ లో కూడా పర్యావరణ హితంగా మట్టి బొమ్మల్ని తయారు చేసి మట్టి ప్రతిమల్ని మాత్రమే ఎక్కువగా కూడా పర్చేస్ చేస్తున్నారు. అవి కూడా నిబంధనలు పెట్టేయడంతో ఖచ్చితంగా మట్టి ప్రతిమల్ని మాత్రమే అమ్మాలని నిబంధనలు కూడా పెట్టారు. మనం చూడొచ్చు ముద్దులు అలుకుతున్న బుజ్జి బుజ్జి గణపయ్యల్ని ఇక్కడ మనం చూస్తున్నాము. వివిధ రూపాల్లో గణపతి దేవుళ్ళంతా కూడా కొలువై ఉన్నారు. ఆ బొమ్మలన్నింటిని కూడా వీళ్ళు ఈ రోజు పర్చేస్ చేసుకొని పూజా ద్రవ్యాలు తీసుకొని వెళ్తున్నారు పూజా కార్యక్రమాల కోసం. అలాగే అన్ని మార్కెట్స్ కూడా visakhapatnamలో ఈ వినాయక చవితి పండుగ సందడితో కిటకిటలాడుతూ ఉన్నాయి. ఎక్కడికక్కడ పూజా ద్రవ్యాల్ని కొనుగోలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా వినాయక చవితి పండుగ అంటేనే చాలా ప్రకృతికి దగ్గరగా ఉండే పండుగ. ఎందుకంటే వినాయక చవితి పండుగ రోజు ఖచ్చితంగా దేవుడికి ఇవన్నీ కూడా నివేదిస్తారు, ఫ్రూట్స్ పెడతారు, అలాగే పళ్ళు పత్రి ఇవన్నీ కూడా పెట్టి పూజలు చేస్తూ ఉంటారు. ఎందుకనంటే వినాయకుడు అంటేనే ఆది దేవుడు. ఆది దేవుడికి ఇష్టమైన పదార్థాలన్నీ కూడా పెడితే గనక ఆ వినాయకుడి యొక్క పూజా ఫలితం అనేది బాగా దక్కుతుందని చెప్పేసి భావిస్తారు. ముఖ్యంగా ఇవి మనం చూడొచ్చు ఇక్కడ మార్కెట్ లో వెలంకాయలు అంటారు. ఇవి అంటే ఏనుగుకి ఇష్టమైన, అంటే కర్రీ ఫలం అని అంటారు. ఏనుగులకి చాలా ఇష్టమైన ఫలంగా దీన్ని చెప్తూ ఉంటారు. అందుకని అంటే లంబోదరుడు గజ రూపంలో ఉంటాడు కాబట్టి ఆయనకి ఈ రకంగా ఆయనకి ఇష్టమైన ఫ్రూట్స్ అవి కూడా పెడుతూ ఉంటారు. సో మేడం, ఎలా ఫెస్టివల్ జరుపుకుంటున్నారంటే ఈసారి ఆ మార్కెట్స్ లో మట్టి బొమ్మలనే అమ్మాలి, మట్టి బొమ్మలనే పెట్టి పూజ చేయాలని.
మేమైతే మట్టి బొమ్మలే తీసుకున్నామండి. ఎందుకంటే మా హస్బెండ్ SMS కంపెనీలో చేస్తూ ఉంటారు. వాళ్ళ కంపెనీ వాళ్ళందరికీ మట్టి బొమ్మలే డిస్ట్రిబ్యూట్ చేశారు. ఎందుకంటే that is ecologically useful కదా.
No damage to the environment. That's why we use that only.
Madam, అంటే ముఖ్యంగా వినాయక చవితి పండుగ అంటేనే ప్రకృతికి చాలా దగ్గరగా ఉండే పండుగ. అంటే పళ్ళు, పత్రి ఇవన్నీ కూడా నివేదిస్తాం. అన్నిట్లోని కూడా ఒక్కొక్క ఆరోగ్య రహస్యం ఉంటది. సో మీరేం చెప్పాలనుకుంటున్నారు?
పత్రులు అనేవి 21 వెరైటీస్ యూస్ చేస్తాం. All are medicinal plants. Actually during rainy season there is a lot of pollution in the rivers. That's why if you immerse all these medicinal leaves after the completion of this vratam, okay, now that polluted water will be all bacteria and viruses, so they will be killed, okay, now because of this immersion of all these medicinal plants. <laughs> That's why 21 varieties of, generally we are, if possible, we try to collect them.
మొత్తానికి వినాయక చవితి పండుగతో మార్కెట్లన్నీ కూడా బుజ్జి బుజ్జి గణపయ్య ప్రతిమలతో అందంగా ఆ ముద్దులొలుకుతూ ఆ గణపతి ప్రతిమలన్నీ కూడా అందరితో పూజలు అందుకునేందుకు సిద్ధమైపోయాయి. అలాగే పూజా ద్రవ్యాలు కూడా సిద్ధమయ్యాయి. ఎక్కడ చూసినా కూడా visakhapatnamలో ఫెస్టివల్ మూడ్ అనేది కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, visakhapatnam.